హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈ 2-3 రోజుల నుంచి వీడియోలు పెడతలేను, ఎందుకంటే క్రిస్మస్ పండగ అయింది కాబట్టి ఇక పండగ కూడా వీడియోలు తీయలేదు నేను. కొంచెం నాకు హెల్త్ కూడా బాగాలేకుండే. అయితే ఈ రోజైతే మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. 5 గుడ్లు, ఇవి 5 గుడ్లు ఉడకబెట్టుకున్నాను. 5 గుడ్లు ఉడకబెట్టుకొని కూడా ఇవి మంచిగా కట్ చేసి పెట్టుకున్నా. ఇట్లా సాఫ్ట్గా ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ గుడ్లతో నేను ఏం చేయబోతున్నానో లాస్ట్ వరకు నా వీడియో చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు ఛానల్కు సపోర్ట్ చేయండి, ఓకేనా? మీరు చూస్తుంటే లైక్ చేస్తుంటే నాకు ఇంకా వెరైటీ వెరైటీగా చేయాలనిపిస్తుంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలోకి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం. పెట్టుకొని కడాయిలో ఒక 2 పావులంతా నేను నూనె వేసుకున్నాను. తర్వాత మనం ఇలా పసుపు వేసుకుందాము. కొంచెం అంతా పసుపు వేసిన, పసుపు వేసేసి ఇలా గుడ్లు అనేది మనం ఇట్లా పెట్టేసుకోవాలి. ఇప్పుడు గుడ్లన్నీ పెట్టేసుకున్నా. ఇప్పుడు గుడ్లన్నీ మంచిగా ఇట్లా నూనెలో కొంచెం ఏంటంటే మనం ఉడికించుకోవాలి. కొద్దిగంత కారం కూడా వేస్తున్నాను నేను మీదికి నుంచి కొద్దిగంత. ఈ మొత్తం ఉడికించుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని ఏం చేయాలో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఇలా ఏంటంటే ఇది పచ్చ నీలం అనేది మనకు చెదిరిపోవద్దు అనమాట, అది మంచిగా ఉండాలి. ఇవన్నీ మళ్ళీ మనం ఇట్లా వేసేసుకొని వెనక ముందు మొత్తం ఇట్లా కాల్ చేసుకోవాలి మంచిగా నీట్గా. ఏంటంటే ఇవి మళ్ళీ చెదిరిపోకుండా ఉంటాయి, ఓకేనా? ఇప్పుడు ఇవైతే కాలిపోయినాయి, తీసి పక్కన పెట్టి ఇంకా మళ్ళీ వేరేది ఏం చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మట్టిది పాత్ర పెట్టిన, అలా ఒక 2 పావుల నూనె పోసిన, ఇలాచీలు లవంగా కొంచెం చెక్క వేస్తున్నా. తర్వాత కొంచెం అంతా జీలకర్ర వేసుకుందాం. కొద్దిగంత జీలకర్ర వేసుకుంటున్నా. కొద్దిగంత జీలకర్ర వేస్తే జర టేస్ట్ ఉంటుంది. కొంచెం జీలకర్ర. తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నా. వీడియో చూడండి ఎట్లా చేస్తున్నా కర్రీ. కొంచెం అంతా కరివేపాకు ఇవి వేసేసి ఇట్లా మంచిగా ఇవి మొత్తం నూనెలో ఉడికిపోవాలి, ఎర్రగా అయిపోవాలి నూనెలో. ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా అయిపోయినాయి. ఇప్పుడైతే అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా. అల్లం వెల్లిగడ్డ వేసి ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదైతే మొత్తం నూనెలో మొత్తం ఉల్లిగడ్డ అంతా వేగిపోయింది. ఇప్పుడు నేను ఒక చెంచా కారం వేస్తున్నా. తర్వాత కొద్దిగంత జీలకర్ర పొడి, ధనియాల పొడి చెంచే, పసుపు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. రుచికి తగ్గినంత ఉప్పు వేసుకుంటున్నాం. ఉప్పు ఎక్కువ పడితే ఎక్కువైంది అనుకుంటున్నాను. ఇలా వేసేసి మొత్తం ఈ మసాలా అంతా నూనెలో మంచిగా ఉడకనిచ్చుకోవాలి. టమాటా అయితే ఇది మిక్సీకి వేసుకున్నా నేను. ఇది టమాటా గుజ్జు.
టమాటా గుజ్జు మంచిగా ఇట్లా మొత్తం ఉడకనిచ్చుకోవాలి. ఫ్రెండ్స్, ఈ నూనె అంతా ఇట్లా బయటికి రావాలి. ఏదైతే మనం మిక్సీలో అది గుజ్జు పట్టుకున్నామో టమాటాది, అందులోనే నీళ్ళు కొద్దిగానే పోస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక చిన్న కప్ అదేంటి గ్లాస్ అంతా పెరిగేస్తున్నాను నేను ఇందులో. ఇట్లా పెరిగేసేసుకొని ఇది మంచిగా నూనె పైకి తేలేంత వరకు మనం ఇది మంచిగా కలుపుకోవాలి. చాలా సూపర్గా ఉంటుంది. మనం బిర్యానీ వండుకున్న బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. బిర్యానీ వేసుకున్నాడు వేసుకోవాలి, నిజంగా చాలా సూపర్గా ఉంటుంది. చపాతీ కన్నా దేనికన్నా కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నూనె అంతా మొత్తం పైకి తేలిపోయింది. ఇదైతే కూర అయితే మొత్తం ఇగో ఇలా ఇలా కావాలన్నమాట. మొత్తం ఉల్లిగడ్డ అంతా మెల్ట్ అయిపోవాలి. ఇప్పుడైతే నూనె అంతా మొత్తం పైకి వచ్చేసింది. ఏవైతే మనం గుడ్లన్నీ వేపుకొని పెట్టుకున్నామో ఇప్పుడు ఇవన్నీ లేచేసుకోవాలి. నేనైతే అంత నూనెతో సహా వేసేస్తున్నా. వేసి ఒక మంచిగా ఇట్లా ఉడికించుకోవాలి కొంతసేపు, ఒక 10 నిమిషాలంతా. గుడ్లు కొంచెం 10 నిమిషాలు కూడా పట్టదు, ఒక 5 నిమిషాలంతా ఈ గుడ్లు ఉడకయించుకోవాలి. ఎందుకంటే ఇలా కారం ఉప్పు అంతా దీనికి కూడా కొంచెం పడుతుంది. ఆల్రెడీ మనం వేసినాం కానీ మళ్ళీ కొంచెం సేపు. ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇప్పుడైతే లాస్ట్ అయిపోయింది. నేను ఇప్పుడు ఇలా ఏం వేసేస్తున్నా అంటే పచ్చిమిరపకాయలు ఒక 2 పచ్చిమిరపకాయలు చీరుకొని ఇట్లా లాస్ట్కి ఇట్లా వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని అంతే, కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా ఎందుకంటే లాస్ట్కు మనం ఇవి పచ్చిమిర్చి నలుచుకుంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ స్టవ్ కూడా బంద్ చేసేద్దాము. ఫ్రెండ్స్, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కూర అయితే ఈ స్టవ్ కూడా బంద్ చేసినాం కదా. చూడండి పైన నూనె ఎంత బాగా తేలింది, చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీ కూడా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి కూడా మనం అన్నం తింటప్పుడు మంచిగా నలుచుకొని తింటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ఇది కూడా పెట్టుకొని తినాలి కానీ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎంత బాగుంది చూడండి, చూస్తుంది కూడా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.